వికారాబాద్ జిల్లా బొంరాస్పేట మండలంలో రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డి పర్యటన చేశారు. ఈ సందర్భంగా బురాన్పూర్, బొంరాస్పేట్, చౌదర్పల్లిలో మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ నీటి ట్యాంకులకు శంకుస్థాపన చేశారు.
నీ పక్క జరిగితే నేను ఫోటోలు తీసుకుంటాను.
యో సైడ్ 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 నిలబడు. ఇక్కడ
ఇక్కడ పక్క జరగండి.
కొంచెం సైడ్.
అక్కడ నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండి ప్రతి వాడ, ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజలు కోరే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి చక్కగా గ్రామ గ్రామాల్లో రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగినాం. కానీ ఇప్పుడు ఈ మూడు మండలాల్లో కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా కోస్గి నుంచి కూడా మీ అందరికీ తెలుసు, తెలుగుదేశంలో ఉన్నటువంటి మరి ఏదైతే జడ్పీటీసీ కానీ మండల అధ్యక్షులు కూడా మన టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినారు. మన కొడంగల్ నుంచి జడ్పీటీసీ కూడా మన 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 టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ కానీ.